మార్కెట్ నిలబెట్టుకోవడానికి ప్రయత్నించడం కనిపిస్తుంది.
ఇటు తమిళనాడు, Karnataka, Kerala పూర్తి స్థాయిలో BJP పాగా వేయాలనే ఆలోచన కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ప్రధాని మోదీ ఫుల్లీ కాన్సన్ట్రేట్ చేయడం, తమిళనాడులో పర్యటనలు చేయడం. ఏంటి సార్, నిజంగానే పాగా వేసే అవకాశం ఉంటుందా? ఏమనుకోవచ్చు ఈ ఎన్నికల్లో?
లేదు, ఉత్తర భారతదేశంలో దెబ్బతిన్నాం కాబట్టి దక్షిణ భారతదేశంలో పాగా వేయలేరు, జాగా సంపాదించడమే వాళ్ళ ఉద్దేశం. ఒక్క Karnataka లోనే వాళ్ళకు కొద్దిగా ఎక్కువ బలం ఉంది, అధికారం కూడా చేశారు. కానీ Karnataka లో ఇప్పుడు జేడీఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. యడ్యూరప్ప వరుసగా ఒకటి రెండు సార్లు అప్రతిష్టాకరమైన వీడియోలతో దొరికిపోయారు. ఇదంతా ఉంది,
జేడీఎస్ కాంగ్రెస్ సంకీర్ణం సరిగా లేదనేదే కదా వాళ్ళు.
అవన్నీ కూడా ఉన్నాయి అవన్నీ కూడా ఉన్నాయి. ఏదైనా గతంలోలాగా ఏకపక్షంగా ఇరవై ఒక్క స్థానాల్లో వచ్చిన పరిస్థితి అయితే ఇప్పుడు BJP కి లేదు కదా. సో దక్షిణాదిలో తగ్గుదలే తప్ప Karnataka లో పెరగదు. Kerala కు వచ్చేసరికి ప్రధాని నిన్న కూడా చెప్తున్నారు, శబరిమల ఇన్ని రోజులు జరిగినా కానీ శబరిమల తీర్పును వ్యతిరేకిస్తున్నారు. ఇంకోటి, విశ్వాసాలను ప్రశ్నించే అవకాశం లేకుండా రాజ్యాంగాన్ని సవరిస్తానని. ఇది చాలా ఘోరమైన తలకిందుల విషయం. మనుషులు మత విశ్వాసాలు కుల మతాలతో సంబంధం లేదు, రాజ్యాంగాన్ని మనం అందరం అనుసరించాలని చెప్తుంటే ఈ ప్రధానమంత్రి రాజ్యాంగానికి అనుగుణంగా, విశ్వాసాలకు అనుగుణంగా నేను రాజ్యాంగాన్ని సవరిస్తానని చెప్పడం చాలా తీవ్రమైన విషయం. మరి దీని గురించి న్యాయస్థానాలు, ఎన్నికల సంఘం ఏం ఆలోచిస్తారో మనకు తెలియ చూడాలి మనం. వీటిలో తమిళనాడు కేసు కొంచెం భిన్నమైంది. తమిళనాడులో ఇప్పుడు జరిగే లోక్సభ ఎన్నికల కంటే శాసనసభ ఉప ఎన్నికలు ఎక్కువ ముఖ్యమైనవి.
అవును.
ఇప్పుడు దినకరన్ వర్గం కనుక ఆ పద్దెనిమిది శాసనసభ స్థానాల్లో పది పదకొండు స్థానాలు తెచ్చుకోగలిగితే ఈ ప్రభుత్వమే ఉండదు. ఈ ఇప్పుడున్న ఈ పళనిస్వామి ప్రభుత్వమే పడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అక్కడ మోడీ అప్పీల్ ప్రధానంగా ఉందని మనం చెప్పలేం. ఎందుకంటే దేశం మొత్తంలోకి కూడా ఒక ప్రతిపక్ష కూటమిగా ఏర్పడి BJP ని ఎదుర్కొంటున్న రాష్ట్రంగా తమిళనాడు చెప్పొచ్చు. అంటే Kerala, బెంగ Kerala తర్వాత Kerala లో ఎల్డీఎఫ్ ఉంది, యూపీలో ఎస్పీ బీఎస్పీ ఉన్నాయి, Karnataka లో కాంగ్రెస్ జేడీఎస్ ఉన్నాయి, బీహార్లో కాంగ్రెస్ ఆర్జేడీ. ఇది వీటిని మినహాయిస్తే ఇంకెక్కడా కూడా పెద్దగా కలయికలు లేవు. అది అది తమిళనాడులో ఉంది ఒక పటిష్టమైన ప్రాంతీయ పార్టీ, స్టాలిన్ నాయకత్వంలో ఈ పార్టీలన్నీ కలిసి పోటీ చేస్తున్నాయి. అందుకని తమిళనాడులో ఒక కురుక్షేత్రమే జరుగుతుంది. ఈ కురుక్షేత్రంలో ఈ ఎంతవరకు ఫలితాలు వస్తాయి? ముందు ప్రభుత్వం BJP చేస్తుందే ఐదు స్థానాలు, ఐదు స్థానాల్లో వాళ్ళకి వచ్చేవి అన్నీ పరిమితంగానే ఉంటాయి.
BJP నిలబడే అవకాశం అసలు ఉండకపోవచ్చు అక్కడ. అదే అదే
కానీ అన్నాడీఎంకేని బతికించుకుంటేనే వాళ్ళకు దక్షిణ భారతంలో ఠికానా ఉంటుంది. అది వాళ్ళ ప్రధానమైన ఆందోళన. ఒక చోట కమ్యూనిస్టులు ఉన్నారు, ఒక చోట అందుకని వాళ్ళు ఆంధ్ర తెలంగాణలో తమకు స్నేహంగానో మెతగ్గానో ఉండే వైసీపీ టీఆర్ టీఆర్ఎస్ ఎలాగో ఉంది కాబట్టి వైసీపీ ఆంధ్రాలో వస్తే చాలా మంచిదని వాళ్ళు అంతగా పాకులాడడానికి అది అదే ముఖ్యమైన కారణం.
అన్నాడీఎంకేలో నాయకుడే కనపడటలేదుగా.
లేకపోతే జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ బేస్లో దళితులు, క్రైస్తవులు, ముస్లింలు మాకు ఎక్కువగా ఓట్లేస్తారని వాళ్ళు చెప్తూ ఉంటారు. నిజానికి ఈ వర్గాలన్నిటి మీద BJP దాడులు చేస్తూ ఉంది, అసహనం పెరిగిపోయిందని ఫిర్యాదు జాతీయ స్థాయిలో ఎక్కువగా ఉంది. ఉన్నా కానీ మొత్తం ప్రచారంలో ఎక్కడ జగన్ BJP మీద రాజకీయ విమర్శ ఎక్కడ చేయడు ఆయన. అలాగే వాళ్ళు కూడా వీళ్ళని బలపరుస్తారు. ఎలా బలపరుస్తారు అంటే వీళ్ళకి మతం పెద్ద ముఖ్యం కాదు, ఊరికే మతాన్ని రాజకీయ తొడుగ్గా వాడుకోవడం తప్ప బీజేపీకి ఇంకోటి కాదనేది మనకు తెలుస్తుంది. అందుకని దక్షిణ భారతదేశంలో ఇంకో ఈసారి కనుక BJP దెబ్బతిన్నదంటే దాని అవకాశాలు బహుశా అది ఉత్తర భారతీయ జనతా పార్టీ అంటుంటారు కొంతమంది, ఉత్తర భారతంలో కూడా కొన్ని చోట్ల దెబ్బతినాల్సి వస్తుంది, చూడాలి మనం ఇంకా.
Thank you sir, thank you very much.